ప్రెగ్నెన్సీ జర్నీకి ఒక చిన్న బ్రేక్ ఇచ్చి మళ్ళీ మండే నుంచి స్టార్ట్ చేస్తాను. సాటర్డే సండే వీకెండ్స్ కదా, సో ఆ రోజుల్లో ఏం చేశాను అనేది సండే వీడియోలో చెప్తాను. సాటర్డే నైట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కొడుకు బర్త్డే అయితే ఆయనకి ఫ్రీగా లేదని చెప్పి నన్ను వెళ్ళమన్నారు. సో మేము ఆడవాళ్ళం అందరం వెళ్ళాం అక్కడికి. సాటర్డే వీకెండ్ కదా, సో అన్ని షాప్స్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ ఒక్కడే ఓపెన్ లో ఉంటే ఇక్కడికి వెళ్ళాము. నా ఫ్రెండ్ ఈ గిఫ్ట్స్ తీసుకుంది, నేనేమో ఈ ప్లేట్ తీసుకున్నాను దీపంది. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అబ్బాయికేమో సిక్స్ ఇయర్స్ అంట. మేము వాడికి సంబంధించిన గిఫ్ట్స్ కాకుండా వాళ్ళ అమ్మకి సంబంధించిన గిఫ్ట్స్ తీసుకున్నాము. చిన్నపిల్లాడు కదా వాడు, ఇవ్వగానే గిఫ్ట్ ఓపెన్ చేసేసి చూసి ఆంటీ ఏ గ్యాయే అంటున్నాడు. ఆంటీ ఇది ఎందుకు ఇచ్చారంటే నాకు ఇది ఏంటిది అంటున్నాడు వాడు. ఆడాలి అడిగేసరికి ఒక్కసారి నా పరువు మా ఫ్రెండ్ పరువు ఇద్దరు పరువు పోయింది. తర్వాత వాళ్ళ అమ్మ ఆ గిఫ్ట్స్ అన్ని లాక్కొని ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేస్తున్నావు అని చెప్పి పక్కన పెట్టింది. అమ్మ బతికిపోయాం బాబు, నా గిఫ్ట్ ఇంకా ఓపెన్ చేయలేదు, నా ఫ్రెండ్ గిఫ్ట్ ఓపెన్ చేసి ఇలాగ అన్నాడంటే నా గిఫ్ట్ చూసి ఇంకేమంటాడని చెప్పి కొంచెం భయం వేసింది అక్కడ ఉన్నంతసేపు. సెవెన్ అయ్యేసరికి మా కాంప్లెక్స్ లో ఉన్న అన్ని షాప్స్ బంద్ చేసేస్తారనమాట. సో మేము లేట్కి వెళ్ళాం కదా, ఈ ప్యాకింగ్ కూడా వాళ్ళు చేయలేదు. కవర్స్ ఇచ్చి మాకు లేట్ అవుతుంది మీరే చేసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఏదో వచ్చిరా అన్నట్టు నేనే చేశాను ప్యాకింగ్. బర్త్డే బాయ్ వీడే చూడండి.